ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వేల సంఖ్యలో. అలాంటి వాటిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రిటైర్మెంట్ అంటే ఆయన బయటకు వచ్చేసి ఉద్యోగాన్ని విడిచిపెట్టి రాజకీయాల్లోకి వచ్చి ఒక పేరు సంపాదించు. అప్పటి వరకు ఉన్న పేరు కాస్త ఇంకొక పేరుగా చేంజ్ అయింది. సో ఈ విధంగా వాళ్ళకు ఉంటుందా సార్? వాళ్ళ మైండ్లలో వాళ్ళకు ఒక కుళ్ళు లాంటిది ఉంటా ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. అంటే ఆ ఈర్ష్యా ద్వేషం ఎప్పుడైనా ఉంటుందండి. మన కాళ్ళ కింద చెప్పులుగా ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు ఇంత తిరుగుబాటు తత్వంతో, వీళ్ళు ఇంత జబ్బజించుకొని, వీళ్ళు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ బట్టలు వేసుకొని కార్లలో తిరుగుతున్నారన్న భావన అనాదిగా సమాజంలో గూడు కట్టుకొని పోయిన వివక్ష ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ఆ భావన ఉంటుంది. కానీ ఆ భావనలను నేను పట్టించుకోను, నాలాగా పట్టించుకోవాలని కూడా I mean నాలాగానే I mean I mean అట్లాంటి భావన నేను పట్టించుకోను.
చెప్పరు.
ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి అణిచివేయబడ్డ వర్గాలు అసలు దీని గురించి ఆలోచించిన ఆలోచించదు. వాయు వేగంతో నేను దూసుకొని పోవాలి, కాంతి వేగంతో నేను దూసుకొని పోవాలి. ఇవన్నీ పట్టించుకుంటుంటే ఈ చిల్లరగాలు ఇట్లా మాట్లాడుతూనే ఉంటారు అనుకోవాలి. మనం మన లక్ష్యం వైపు దూసుకుంటూ పోతూనే ఉండాలి, అప్పుడే మనం ముందరికి పోతాం. అంతే తప్ప అంతే తప్ప మనం వాడేదో మనల్ని అంటున్నాడని ఏదో అంటున్నాడని మూలకు కూర్చొని ఏడ్చుకుంటా కుక్కి కుక్కి ఏడ్చుకుంటా అక్కడనే పడితే ఆ సముద్రం నీ కన్నీటి సముద్రంలో మునిగిపోతాం, అక్కడే చచ్చిపోతాం.
మీరు ఎప్పుడైనా సార్
I don't like that. So మనం ముందుకు పోతూనే ఉండాలి, దూసుకుంటూ ముందుకు పోతే ఎవడనేమని అనుకోని నా పని నాదే అని చెప్పి ఏనుగు ఎట్లయితే నేను ఊరేగుకుంటూ పోతుందో అట్లా రాజసంతో పోతూనే ఉండాలి, ఎవడేం పీకలేడు.
మీ సహచరులు ఎప్పుడైనా మీరు కలిసినప్పుడు వాళ్ళు ఏమంటారు సార్?
ఏమంటారు, సర్వీసులు అంటే బాగుంటుంది
అంతేనా సార్? స్పెషల్గా ఏం చూడట్లు అంటే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి ఈ విధంగా ఉన్నావు, సాహస
తొందరగా రాజకీయ నాయకుడిగా మారిపోయినామని కూడా అంటారు. సో చాలా నువ్వు నీ ట్రాన్సిషన్ నీ ట్రాన్సిషన్ రిస్క్ తీసుకున్నావు, నీ ట్రాన్సిషన్ అంటే నీ రూపాంతరం అనేది చాలా వేగవంతంగా జరిగింది.
రిస్క్ తీసుకున్నావు.
నువ్వు ఇక్కడ అక్కడ ఎట్లా సెట్ అయినావు, ఇక్కడ కూడా అట్లనే సెట్ అయినావు అంటారు. But that's okay, I take it as a compliment.
కానీ ఎప్పుడైనా అనిపిస్తుంది కదా సార్ ఖచ్చితంగా, అంటే సర్వీస్ వదిలిపెట్టి అనవసరంగా రాజకీయాలకు వచ్చినా.
కాన్షియస్గా వచ్చాను రాజకీయాలు. నేను అట్లా ఏదో అమాయకంగా తప్పటడుగులేడు కాదు. నేను ఆఫ్ కోర్స్ నేను బహుజన్ సమాజ్ పార్టీకి పోవడం కూడా చాలా కాన్షియస్గా పోయాను. ఇప్పటికి కూడా ఆ నిర్ణయంతో నేనేం బాధపడలేదు. నాకు ఒక బహుజన రాజకీయం, బహుజన రాజనీతి, బహుజన రణనీతి ఇవన్నీ కూడా అర్థం చేయించింది పార్టీ. అది ఆ పార్టీ ఏ వర్గాల పక్షపాతిగా ఉండాలి జీవితాంతం ఎక్కడున్నా కూడా అన్న భావజాలాన్ని నేను నేర్పించింది బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచాను. ఆ పార్టీ నాయకత్వంతో నాకు భిన్నాభిప్రాయాలు ఉండదు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ but party ideology is absolutely fantastic.
రైట్.
So నాకెప్పుడు కూడా అలా అనిపించింది రాజకీయాల్లో కూర్చొని.
బిఎస్పి పెద్దలతో భేదాభిప్రాయాలు వచ్చినాయి సార్?
అంటే నేను చెప్పాను అందుకొరకు బయటకు వచ్చాను చెప్పేసి. సో అంటే ఆ పార్టీలో ఉండే కొన్ని నిర్ణయాల వల్ల నాకు నచ్చలేదు. నా విలువైన జీవితాన్ని నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అందుకొరకు నేను వేరే వేదిక ఎంచుకున్నాను. ఎప్పుడు రాజకీయాలకు వచ్చినప్పుడు ఎప్పుడు బాధపడలేదు, బాధపడను కూడా.
రైట్ సార్, దళితులు అనేది కేవలం ఎస్సీలేనా అంటారా సార్?
అంటే బ్రోకెన్ పీపుల్ అని అర్థం అనమాట.
రైట్.
సో ప్రధానంగా ఎస్సీల మీదనే ప్రయోగిస్తారు, ఎస్సీల మీదనే ప్రయోగిస్తారు.
అంటే నేను కొన్ని పుస్తకాలు చదివినప్పుడు కొన్ని పుస్తకాలు చదివినప్పుడు ఆర్టికల్స్లో అంటే సగం నరకబడిన వాళ్ళు, బొండ మీద తల లేని వాళ్ళు అనే వాళ్ళని దళితులు అంటారు.
అంటే బేసిక్గా దళిత్ అనేది తెలిసి బ్రోకెన్ అని అర్థం అనమాట. అంటే విడగొట్టబడ్డ వాళ్ళు సో అనే భావన వచ్చే విధంగా వస్తుంది. అయితే యాక్చువల్గా నేను నేను ఆ పదానికి వ్యతిరేకం బేసిక్.
ఎప్పుడైనా రైట్
ఎందుకంటే మనం సమాజం మన మీద ప్రయోగించిన భావజాలాన్ని మనం మనకు మనమే ఆపాదించుకోకూడదు. దాన్ని ఆటో ట్యాబు అంటారు అనమాట. అంటే అదొక నెగిటివ్ భావజాలం అన్నప్పుడు, అదొక నెగిటివ్ లేబుల్ అన్నప్పుడు, ఆ లేబుల్ను మనం మళ్ళీ అదే లేబుల్ను మనం పిలుచుకుంటుంటే అది రీ నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు.
అతికించుకోవడం.
అంటే ఆటో ట్యాబు అంటారు. నిన్ను నీవే కించపరుచుకున్నట్టు. నేను దళిత నేతనని గర్వపడుతున్నానని ఎవడన్నాను అనుకోండి, సో అమాయక జీవి అని అంటారు అంతే, మూర్ఖుడు లేకపోతే అమాయక జీవి అంటారు. సో దళిత అనే పదమే ఒక బ్రోకెన్ అండ్ డిరోగేటరీ. బేసిక్గా ఒక సమాజంలో ఇప్పుడు అమెరికాలో నీగ్రో అంటే తుపాకీ తీసుకుని కాలు చంపేస్తారు అట్లా. సో ఆ విధమైన ఇక్కడ కూడా దళిత అనే పదాన్ని ఏ నాయకుడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. సో అట్లా చేయడం కరెక్ట్ కాదని
ఆ పదాన్ని తీసివేయాలని చెప్పేసి మీరెందుకు మీరెందుకు పోరాటం?
చాలా మంది అది కొన్ని చోట్ల చేయొచ్చు, కానీ ఇప్పుడు దానికన్నా ఇంకా ముఖ్యమైన సమస్యలు నా ఎదురుగా చాలా ఉన్నాయి. సో అందుకొరకు నేను
అంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో రెండు మూడు సార్లు అయినా అదొక ఫుల్ స్టాప్ పడుతుంది కదా సార్ దానికి.
పడాలి కూడా పడాలి. నేను చాలా వేదికల మీద కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దళిత అనే పదం కరెక్ట్ కాదు. ఎందుకంటే you cannot call a person as broken.
Right
యాక్చువల్గా వాళ్ళని వాళ్ళని హ్యూమిలియేట్ చేసినట్టుంటుంది, అవమానించినట్టుంటుంది, అట్లా కూడా చేయకూడదు. సో అందుకొరకు ఆ పదం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
సార్, రాయలసీమ ప్రాంతంలో మీరు పనిచేసినప్పుడు ఒకానొక దశలో అంటే పరిటాల రవిని కూడా మీరు కొంచెం కేర్ తీసుకోవాలి అనే విధంగా కూడా మీరు మాట్లాడినారు, ఆయన వినలేదు అని చెప్పేసి కూడా విన్నాం.
అవును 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 అదే మీరు చెప్పిందే కరెక్ట్.
ఏం జరిగింది సార్ అప్పుడు?
నేను జాగ్రత్తగా ఉండమని చెప్పాను నేను, కానీ ఉండలేదు.
ఆయన మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుండే సార్ అసలు అప్పుడున్న?
చాలా పంక్చువల్, చాలా పంక్చువల్. టైం అంటే టైం, నైన్ అంటే నైన్కి వస్తాడు, టెన్ అంటే టెన్కి వస్తాడు. ఒక్కోసారి లెవెన్ టెన్ అంటే నైన్ థర్టీకే వచ్చి కూర్చుంటాడు. ఎమ్మెల్యే అయినా కూడా మన అపాయింట్మెంట్ లేనిది తలుపు తీసుకొని రాడు, బయట కూర్చుంటాడు.
ఓకే. అప్పట్లో ఆయన ఫ్యా ఫ్యాక్షనిజం కానీ అప్పట్లో ఆయన ఫ్యాక్షనిజం కానీ ఆ ఫాలోయింగ్కి సంబంధించి ఆ గొడవలు, చంపుకోవడాలు ఇవన్నీ ఎలా ఉండేవి సార్ ఆ టైంలో?
చాలా పంక్చువల్. ఆ విషయం నాకు నచ్చింది బాగా. భయంకరంగా ఉండేది. నేను పరిటాల రవికి పరిచయం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
రెండు వేల నాలుగు తర్వాత.
సో ఇప్పుడు రాయలసీమలో ఫ్యాక్షనిజం భయంకరంగా ఉండేది. సో నేను బొక్కముందే దాదాపు ఒక ముప్పై నలభై మంది హత్యలు జరిగినాయి.
టీడీపీ వాళ్ళే.
సో అప్పుడు
మీ కాంగ్రెస్ పెద్దల నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిండొచ్చు కదా సార్ అప్పుడు? ఇలా
వాళ్ళని వాళ్ళని చంపండి, వీళ్ళని చంపండి, అట్లా ఇట్లా అట్లాంటి ఇన్ఫర్మేషన్, అట్లాంటి ఆదేశాలు ఎవరు ఇవ్వరు. కానీ అంటే
అంటే జరగబోతుంది ఈ విధంగా.
బేసిక్గా పోలీసు వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందండి ఈ ఫ్యాక్షనిజం గిక్షనిజం అంతా కూడా. రాజకీయ నాయకుల కన్నా ముఖ్యంగా పోలీసు వాళ్ళు గట్టిగా ఉంటే పోలీసు వాళ్ళు గట్టిగా ఉండాలి.
ఏం జరగదు.
అంటే కానిస్టేబుల్ నుంచి ఎస్పీ దాకా వాళ్ళు గట్టిగా ఉండి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటే రెండు నిమిషాల కదా. ఎక్కడైనా అంతే, తెలంగాణ అయితే ఎక్కడ గ్యాంగ్స్టర్స్, తర్వాత గూండాలు, రౌడీలు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్వైర వ్యవహారం చేస్తున్నారంటే పార్టీలకు అతీతంగా పోలీసులు వాళ్ళను గల్ల పట్టుకొని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో రోకల్ బండలు ఎక్కిస్తే వాడు సెట్ అయిపోతాడు.
లా అండ్ ఆర్డర్, అక్కడ మీరు అంటే అడగచ్చలేదో ప్రశ్న మిమ్మల్ని, అక్కడ మీరు ఈ బాంబులు తయారయ్యే ప్రాంతాలు ఇవన్నీ ఎప్పుడైనా చూసినారా సార్?
చూడలేదు.
బాంబులు తయారు
బాంబుల దాడులు జరిగినాయి, ఆ సంఘటన స్థలాలకు వెళ్ళగా ఎక్కడ తయారు చేస్తాను.
మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ రావడం
వచ్చినాయి? మేము పట్టించుకున్నాం. అట్లా పట్టించుకుంటే ప్రవీణ్ కుమార్ ఈ లెవెల్ ఎందుకు?
ఎన్ని సంవత్సరాలు అక్కడ మీరు సర్వీస్ చేసిన?
One and half years.
One and half year. ఆయనతో పాటు ఇంకా ఎవరున్నా సార్ బాగా మీకు బాగా పరిచయం కానీ లేకపోతే మీ దగ్గరికి రావడం కానీ ఉన్నటువంటి నాయకులు?
రవి ఒక్కడే వచ్చేవాడు. ఇంట్లో వచ్చేవాడు.
ఇప్పుడు చూస్తున్నాం సార్ చాలా మంది నాయకులు పది పది కార్లు వేసుకొని తిరుగుతుంటారు, కానీ అప్పట్లోనే
అప్పుడు లేదు, చేయలేదు. నో నో కాన్వాయ్స్.
ఆయన కూడా ఒక ఐదారు కార్లు వేసుకొని తిరగడం
మేము అలో చేయలేదు.
ఎలో చేయలేదు.
No convoys.
Okay, only రెండు మూడు కార్లు అంతే.
అంతే. కాన్వాయ్ కాన్వాయ్ అంటే సామాన్య ప్రజలు భయపడతారు. No convoys, no display of weapons, correct కాదు.
కానీ మనం చూసుకుంటే హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ పది పది కార్లు వేసుకొని తిరుగుతారు కదా. అంటే ఎందుకు
అంటే ఇక్కడ పోతుంటే, అంటే ఒక ప్రోగ్రామ్ కు పోతుంటే పోవడం వేరే, ప్రోగ్రామ్
కొంతమంది వాంటెడ్లీ కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు కదా.
ప్రోగ్రామ్ కు పోవడం పది కార్లు, ఇరవై కార్లు, వంద కార్లతో పోవడం అది వేరే.
అది వేరే. ఓకే.
కానీ రోజు ఇంటి నుంచి ఆఫీస్కి పోవడం లేకపోతే ఎక్కడ పోవడం వంద కార్లు, రెండు వందల కార్లు, జనరల్ పోలీసు వాళ్ళు అలో చేయరు. చేస్తే సామాన్య ప్రజలకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం తగ్గుతుంది,
పోతుంది. రైట్. సో మీరు అంటే మీ సర్వీస్లో కానీ ఆ తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత మాలాంటి విద్యార్థులని, జర్నలిస్టులను, మీడియాని చాలా మంది చూసి ఉంటుంది సార్. మేము కూర్చొని ఇక్కడ అడిగిన ప్రశ్నలందరికీ కూడా అన్ని ప్రశ్నలకు మీరు సమాధానం చక్కగా చెప్పడం మాకు సంతోషంగా ఉంది. సో మీరు ఖచ్చితంగా రాజకీయాల్లో సక్సెస్ కావాలి. సిర్పూర్ కాగినేరు కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం సార్ హిట్ టీవీ నుంచి.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.